Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటంటే, ఏ వ్యక్తికైనా తన పేరు కూడా ప్రత్యేకతను తెచ్చిపెడుతుంది. రూపంతో పాటు పేరు కూడా ఆ వ్యక్తి యొక్క వ్యక్తిత్వం, శక్తి, గాంభీర్యం, అందంతో పాటు ఇష్టాలు అయిష్టాలను కూడా వెల్లడిస్తాయని ఆస్ట్రాలజీ పండితులు చెబుతుంటారు. పేరులోని మొదటి అక్షరంను బట్టి వారు ఎలాంటి వారు, ఎలాంటి స్వభావం కలిగి ఉన్నారో చెప్పేయగలరు. మరి ఎస్ లెటర్తో మొదలయ్యే వారి లైఫ్, కెరియర్, థింకింగ్ ఎలా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఎస్ అనే లెటర్తో పేరు మొదలయ్యే వారు ప్రతి రిలేషన్ను ఎమోషనల్గా తీసుకుంటారు. ప్రతి విషయంలో క్లియర్ కట్గా ఉంటారు. లైఫ్ పార్ట్నర్ను కూడా బాగా ప్రేమిస్తారు. మాటిస్తే అస్సలు తప్పరు. నిష్కల్మషమైన వ్యక్తులుగా గుర్తింపు పొందుతారు. ఎస్ లెటర్తో పేరు మొదలయ్యే వాళ్ళల్లో చాలా వరకు రొమాంటిక్ పర్సన్స్ అయి ఉంటారట. అంతేకాదు, వీళ్ళు చాలా ఓపెన్ మైండ్ పీపుల్. ఎదుటి వాళ్ళను ఇట్టే ఆకర్షిస్తారు. ఫ్రెండ్లీ నేచర్ కలిగి ఉంటారు. ఎదుటి వాళ్ళు చెప్పేదాన్ని ప్రశాంతంగా వినడమే కాకుండా వాళ్ళను కూడా ప్రశాంతంగా ఉంచేందుకు ప్రయత్నిస్తుంటారు. ఇక ఎస్ అనే అక్షరంతో పేరున్న వ్యక్తులు సహజంగానే కళాకారులు, కళల పట్ల ఆకర్షితులై ఉంటారు. తమ లక్ష్యాలను సాధించేందుకు ఎలాంటి సవాలునైనా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉంటారు. ఎటువంటి సమస్యలు ఎదురైనా సులభంగా పరిష్కరించగలరు. ఎస్ అక్షరంలో పేరు మొదలయ్యే వ్యక్తులు చాలా అరుదైన రంగాల్లో సెటిల్ అవుతారు. అలాగే పేరులో మొదటి అక్షరం ఎస్ ఉన్నవారు జీవితంలో ఎదురయ్యే మార్పును సులభంగా ఎదుర్కోలేరు. లేదంటే మార్పును అసలు ఇష్టపడరు. వీళ్ళంత పట్టుదల కలిగిన వ్యక్తి మరొకరు ఉండరనే చెప్పాలి. ఒక్కోసారి దుష్పరిణామాల గురించి కూడా ఆలోచించకుండా తొందరపాటు నిర్ణయాలను తీసుకుంటారు. మరి విన్నారుగా ఫ్రెండ్స్, ఎస్ అనే అక్షరంతో మొదలయ్యేవారు ఎలాంటి థింకింగ్తో ఉంటారో. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. Bye everyone.